హాయ్, హలో, అందరికీ నమస్కారం. అతుల్ సుభాష్ ఇన్సిడెంట్ ఉంది కదండి, దాని గురించి కొద్దిసేపు మాట్లాడదామని వచ్చాను. అతుల్ సుభాష్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐలో ఆయన ఎక్స్పర్ట్, కంప్యూటర్ ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు అనమాట. యాక్సెంచర్లో పనిచేస్తున్న నిఖితా సింగానియా అనే అమ్మాయిని 2019లో ఆయన మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళు ఒక మ్యాచ్ మేకింగ్ వెబ్సైట్లో కలుసుకున్నారు అనమాట. ఆ తర్వాత సంవత్సరం వీళ్ళకి ఒక బాబు పుట్టాడు. నిఖిత వాళ్ళ ఫ్యామిలీ సుభాష్ నుండి బాబు పుట్టాక కొద్ది రోజులు అయ్యాక సుభాష్ నుండి డబ్బులు డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఈయన తన అదే అమ్మాయి మ్యారేజ్ అయ్యాక జాబ్ మానేసింది అనమాట. ఈయన నుండి డబ్బులు తీసుకుంటూ ఉండేది, మంత్లీ 2 lakhs అంటే బాబు మెయింటెనెన్స్ కానీ చెప్పి తీసుకుండేది అనమాట. తీసుకుని ఆవిడకి ఇలా తీసుకున్న డబ్బులతో ఆవిడకి సంతృప్తి చెందక ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కావాలని డిమాండ్ చేసింది అనమాట. ఒకసారి ఫైనల్ సెటిల్మెంట్ చేసుకున్నాం, 3 కోట్లను అబ్బాయిని చూడడానికి 30 లక్షలు అడిగారంట. అంటే ఈమె చాలా రోజులు వాళ్ళ అబ్బాయిని కలవలేదంట ఇతన్ని. అయితే ఈవిడ కూడా పెద్దగా ఈయనతో సెక్షువల్గా మూవ్ అవడం ఇలాంటిది ఏం లేదు. అలా అయితే సరే వాళ్ళ అబ్బాయి కోసమే అలా ఆవిడతోనే ఉంటే ఈయన పైన తర్వాత వాళ్ళు డిమాండ్ చేసిన అమౌంట్ ఇవ్వట్లేదని వాళ్ళు కేసులు పెట్టడం స్టార్ట్ చేశారు అనమాట. ఏమని, ఆవిడతో బలవంతంగా నెక్స్ట్ గృహహింస చట్టం కింద కూడా కేసు పెట్టి ఈయన్ని అలాగా కోర్టులకు తిప్పుతూ ఉండే అనమాట. 2 సంవత్సరాల్లో దాదాపు 120 సార్లు కోర్టుకి పిలిపించారు కేసు. అయితే ఇలా కోర్టుకు పిలిపిస్తూ ఉంటే లాస్ట్ ఆయన సూసైడ్ చేసుకునే ముందు ఈయన డిసెంబర్ 9th చనిపోయారు. చనిపోయే ముందు ఈ కోర్టులో ఏం జరిగిందంటే, ఈయన వీళ్ళు పెట్టే టార్చర్కి నాకు చాలా ఇబ్బందిగా ఉందండి, ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకుందాం అన్నంత దీని డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానంటే, ఆ అమ్మాయి నిఖిత అనే అమ్మాయి కోర్టులోనే అందరి ముందు మరి అలా అయితే ఇంకా ఇప్పటి వరకు ఎందుకు బతుకున్నావు, చనిపోవాల్సింది కదా అని అడిగిందంట. దానికి జడ్జి గారు కూడా వెకిలిగా నవ్వినట్టు, అదే ఎటకారంగా నవ్వారంట. ఆ తర్వాత సర్లే ఎప్పటికైనా చట్టపరంగా వెళ్తే ఎప్పటికైనా నాకు న్యాయం జరుగుతుంది, నేను ఏ తప్పు చేయలేదు కదా అనేసి ఆయన అదే దీని మీద ఉంటే వాళ్ళు ఆవిడ జడ్జి గారు కూడా తర్వాత 5 lakhs ఇస్తే సెటిల్ చేస్తాను అది ఇది అనేసి అన్నారంట. ఈయన నేను ఏ తప్పు చేయలేదు కదా ఎందుకు అమౌంట్ ఇవ్వాలి, ఇలాగే ఇస్తూ ఉంటే అవలేసి ఈయన ఏం చేశారంటే ఇంటికి వచ్చి దాదాపు 90 నిమిషాల వీడియో ఒకటి రికార్డ్ చేసి మొత్తం ప్రూఫ్స్, ఈయన వాళ్ళకి ఇచ్చిన డబ్బులు, ఎవ్రీ మంత్ ఇచ్చే డబ్బులు, మధ్యన ఏవేవైతే లావాదేవీలు ఉన్నాయో, ఈయన ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, ఎన్నిసార్లు కోర్టుకు పిలిపించారు, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని దాదాపు 24 పేజెస్ కంప్లైంట్ ఒకటి రాసి 90 మినిట్స్ అంటే దాదాపుగా 81 మినిట్స్ వీడియో ఒకటి రికార్డ్ చేసి ఆయన చనిపోవడం జరిగిందనమాట. సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ చేసుకునే ముందు ఆయన రికార్డ్ చేసిన వీడియోలో, ఇప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఈయన ఏం చెప్పారంటే, ఈయన చనిపోయాక ఈయన వైఫ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అంటే వాళ్ళ మదరు బ్రదర్ అనమాట, ఇద్దరు ఉన్నారు, ఎవరు కూడా తన శవాన్ని టచ్ చేయడానికి వీలు లేదని. ఇంకొకటి, ఈయనకి న్యాయం జరిగాక ఇతని అస్థికలు ఉంటాయి కదా, అవి గంగలో కలపమని. ఒకవేళ న్యాయం జరగకపోతే ఆ కోర్టు బయట ఉన్న ఏదో కాలువలో, లేదంటే లెట్రిన్ ట్యాంక్, ఆయన చెప్పిన దాన్ని బట్టి లెట్రిన్ ట్యాంక్లో కానీ నా అస్థికలు పారేయండి, ఎందుకంటే నాకు ఈ న్యాయం జరగనప్పుడు అది ఎక్కడ పడేసినా ఒకటే అన్న ఉద్దేశంతో ఆయన చెప్పారనమాట. అయితే ఇదంతా అయిపోయింది. ఆయన వీడియో రికార్డ్ చేస్తారు, తర్వాత సూసైడ్ చేసుకున్నారు. చేసుకున్నాక ఈ వీడియో బయటకు వచ్చింది. వీళ్ళు పరారీలో ఉన్నారు. పరారీలో ఉన్న వాళ్ళని వీళ్ళు పోలీసులు, బెంగళూరు పోలీసులు పట్టుకున్నారు. December 14th అయితే వీళ్ళని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశాక అతుల్ సుభాష్ వాళ్ళ మదరు, ఫాదరు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటున్నారంటే, వాళ్ళు ఎలాగ 3 కోట్లు అమౌంట్ను వాళ్ళ అబ్బాయిని చూడడానికి, అదే అతుల్ సుభాష్ కొడుకున్నాడు కదా, ఆ చిన్న పిల్లాడిని చూడడానికి 4 years అంట పిల్లాడికి, చూడడానికి ఒక 30 లక్షలు ఎక్స్ట్రాగా వీళ్ళు డిమాండ్. ఇక్కడ వింత ఏంటంటే, అమ్మాయిల్ని చాలా మందిని అడుగుతూ ఉంటే ఈ విలేకరుల వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా తక్కువ మంది రెస్పాండ్ అయ్యింది. అదే అమ్మాయిలు రేపు అవి ఇవి జరిగితే అబ్బాయిలు చాలా బాగా రెస్పాండ్ అవుతూ, ఇన్ఫాక్ట్ ఎక్కువగా వీళ్ళు కూడా ఈ ధర్నాలలో పాల్గొంటారు. అమ్మాయిలు ఎవరు సరిగా ఇప్పుడు ఇదే కాక వేరే ఇంకో అమ్మాయి ఉందండి. ఆవిడ ఇంకా కలియుగంలో సీతాదేవి లాంటి అమ్మాయి. తను ఎంత మంచిదంటే, వాళ్ళ ఆయనకి బ్రెయిన్ క్యాన్సర్ అనమాట. బ్రెయిన్ క్యాన్సర్ అయితే ఆయన వివేక్ అని ఆయన నేపాలీ ఏదో టీచర్ అంట. వాళ్ళ వైఫ్ శ్రీజన అనే ఆవిడ వాళ్ళ ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యాక ఎలా సేవలు చేసిందంటే, ఒక కన్న తండ్రికి కూతురు ఎలా సేవ చేస్తుందో. ఆయన ఏంటి ఆల్మోస్ట్ చాలా మంది చిన్న చిన్న దెబ్బలు తగిలాయంటేనే వదిలేసి వెళ్ళిపోతుంటారు. కొంతమంది వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోతూ ఉంటారు భర్తను వదిలేసి. ఈ అమ్మాయి మాత్రం శ్రీజాన సుబేది, ఈ వివేక్ ఆయనకి బ్రెయిన్ క్యాన్సర్ వస్తే ఆయనకి క్యాన్సర్ ట్రీట్మెంట్ అంతా జరుగుతున్నప్పుడు అతని దగ్గరే ఉండి చిన్న పిల్లాడిని చూసుకున్నట్టు చూసుకొని అతనికి ఈ బ్రెయిన్కి ఆపరేషన్ అది అవుతున్నప్పుడు అతనితో పాటే ఈవిడ కూడా గుండె అది గీయించుకొని ఆ చిన్న పిల్లాడిలా చూసుకుంది. ఆయన ఉన్న కొద్ది ముసలోడిలాగా అయిపోతున్నాడు అనమాట ఈ ట్రీట్మెంట్ జరిగే ప్రాసెస్లో. కానీ ఆఖరికి ఆయన చనిపోయాడు, అది వేరే విషయం. కానీ ఆయన బతుకున్నంత వరకు కూడా ఆవిడకి ఒక చంటి పిల్లాడిలాగా ఈ కార్యేషు దాసి కరణేశు మంత్రి శైనేశు రంభ అంటారు కదా, ఆ టైప్లో బాగానే సేవ చేసింది అనమాట. ఇప్పుడు మన దరిద్రం ఏంటంటే అంత మంచి అమ్మాయి అన్న ఇదే కాలంలో ఇంకా ఈ నిఖిత సింగానియా లాంటి అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మన దురదృష్టం ఏంటంటే నిఖితా సింగానియా లాంటి అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు, ఈ శ్రీజన లాంటి అమ్మాయిలు చాలా చాలా తక్కువ ఉన్నారు. ఏదేమైనా సరే ఆయనకు అలా జరిగి ఉండకూడదు. అతుల్ సుభాష్కి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. ఈ జెంట్స్కి సంబంధించిన ఈ యాక్ట్స్ అవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఇంకొంచెం బెటర్ అవుతాయని అనుకుందాం. జై హింద్.
శ్రీజన అనే అమ్మాయి చాలా అందంగా ఉంది. తన మనసు కూడా అందంగా ఉంది, తన మనిషి కూడా అందంగా ఉంది. ఈ అతుల్ సుభాష్ వైఫ్ ఏమో నిఖిత, ఆ మనిషి కూడా అలా ఉంది, మనసు కూడా అలాంటిదే.